నిష్పక్షపాతమైన వార్తల కొరకు AP top news channel subscribe చేసుకోండి.
రాష్ట్ర మైనార్టీ అధ్యక్షుని వైఎస్ఆర్సీపీ, అలాగే ఎక్స్ వక్ఫ్ బోర్డ్ చైర్మన్ని. ముఖ్యంగా ఇక్కడ రావడానికి, ప్రజల ముందు రావడానికి కారణం ఏంటంటే, మన కిరణ్ కుమార్ రెడ్డి గారు, అంటే ex Chief Minister of Andhra Pradesh, ఆయన మొన్న ఒక వీడియో, అదే ఒక సభలో ఒక మాట్లాడుతూ నాకు కనిపించారు. ఎందుకంటే ఇప్పుడు ఆయన బీజేపీ పార్టీలో ఉన్నారు. బీజేపీ పార్టీలో ఉన్నారు కాబట్టి ఒకసారి ఈ వీడియోని అందరూ గమనించాలని కోరుకుంటున్నా. ఆయన ఏం చెప్తున్నారో దీని గురించి నేను 2 నిమిషాలు మాట్లాడదలుచుకున్నాను. ఇప్పుడు ఆయన చీఫ్ మినిస్టర్గా పనిచేశారు సెక్యులర్ ప్రభుత్వంలో. పనిచేసిన తర్వాత ఇప్పుడు ఏదో బీజేపీకి వెళ్ళిపోయారు. బీజేపీకి వెళ్ళిపోయి సరే వెళ్ళండి, ఎందుకంటే పార్టీలు, ఎందుకంటే వాళ్ళ యొక్క ఇష్ట ప్రకారం వెళ్తారు, వెళ్ళండి. కానీ అందులో వెళ్ళిన తర్వాత పక్కన మన తెలుగుదేశం క్యాండిడేట్ కూడా పక్కన కూర్చున్నాడు, మన మదనపల్లి షానవాజ్ గారు కూడా. అలాగే పోతే ఇప్పుడు ఆయన ఏమంటున్నాడంటే మన సిఏఏ గురించి మాట్లాడుతున్నాడు. ఏమంట, అది ఎప్పుడంట 1947లో మన గాంధీ గారు, నెహ్రూ గారు, సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు ఏమని చెప్పారంట, మొత్తం హిందూ సోదరులకి చెప్పారంట, మీరు ఎప్పుడు రావాలనుకున్నా మీరు ఇండియాకి వచ్చేయండి. అప్పుడు ఈ మహానుభావుడు ఎక్కడ ఉన్నాడు, ఏముంది, ఈయన ఏజ్ ఎంత ఉంది, అది ఇవన్నీ మొత్తం మాటలు మాట్లాడుతున్నాడు కిరణ్ కుమార్ రెడ్డి గారు అని చెప్పి మీకు అంతా తెలుపుకుంటున్నాడా? ఒక విషయం చెప్పండి. సరే, మీరు ఆల్ క్యాస్ట్ని అంటే మొత్తం హిందూ సోదరుల్ని, క్రిస్టియన్ని అందరినీ మీరు సిసిఐలో మీరు అది మన ఇది ఇచ్చినప్పుడు, ఏది భారత పౌరసత్వం ఇచ్చినప్పుడు మన అక్కడి నుంచి వచ్చిన పేద ముస్లిం ప్రజలకు ఎందుకు ఇవ్వరు అని మిమ్మల్ని అడుగుతున్నాను. ఎందుకంటే ఇవన్నీ ఓన్లీ బీజేపీ వాళ్ళు చేస్తా ఉండే రాజకీయం ఏమంటే ఓన్లీ హిందూ ముస్లిం రాజకీయం చేస్తా ఉన్నారు బీజేపీ వాళ్ళు. ఎందుకంటే సోదర భావంతో మెలిగిన హిందూ ముస్లిం సోదరులని విడదీసింది బీజేపీ పార్టీ, అవునా కాదా? క్లియర్గా నేను మాట్లాడుతున్నాను ఈరోజు. మళ్ళీ పోతే అదేదో ఒక పాంప్లెట్ చూపిస్తున్నాడు కిరణ్ కుమార్ రెడ్డి గారు. ఆ పాంప్లెట్లో పేరు లేవంట. చూడండి, ఆ పాంప్లెట్ ఎందుకు పేరు లేవు? మన మా వైఎస్ఆర్సీపీ పార్టీలో జోనల్ ఇన్ఛార్జ్ షరీఫ్ గారు, అలాగే మా డిస్టిక్ వక్ఫ్ బోర్డు చైర్మన్ మన అమ్ము గారు, దాని తర్వాత ఈయన సలీం గారు హజ్ కమిటీ డైరెక్టర్, ముగ్గురు పేరుతో క్లియర్గా పాంప్లెట్ వేసినాము. ఆయన ఏదో పాంప్లెట్ చూపించి ఏదో చెప్తున్నారు, ఏమనంటే ఈ పాంప్లెట్లో పేర్లు లేవు, పేర్లు ఇస్తే అరెస్ట్ చేస్తారు. దేనికి అరెస్ట్ చేస్తారు? బీజేపీ ఆడుతున్న నాటకం ఏమి? కర్ణాటకలో మీరు పాలించినారు, కర్ణాటకలో పాలించి బుర్కా తీసేయమంటారా? అంటే ఇది ఇండియన్ is culture, మన కలర్ఫుల్ సిటీ. ఎవరన్నా మన మన రాజ్యాంగం ఏం చెప్తుంది? మన భీమరావు అంబేద్కర్ గారు రాజ్యాంగం చదివారా అసలు కిరణ్ కుమార్ రెడ్డి గారు మీరు అని అడుగుతున్నా గట్టిగా. ఇక్కడ ఎట్లనా అందరూ భిన్న స్వరంలో ఏకత్వం, భిన్నంలో ఏకత్వం అని ఉంది క్లియర్గా. అట్లా అందరూ ఇక్కడ జీవించవచ్చు. ఇప్పుడు మామూలుగా చాలా మంది రకరకాల వేషధారణలు ఉంటారు. ఇప్పుడు సర్దార్జీలు ఉన్నారు, సోదరులు, వాళ్ళు పగడీలు కడతారు, అది కూడా తీపిచ్చేస్తారా మీరు కొంపతీసే?
అట్లే ఇప్పుడు మీరు కర్ణాటకలో మేము మొత్తం ముస్లిం సోదరులు గమనించమని కోరుతున్నా, కర్ణాటకలో మీరు బుర్కాల్ని తీపించారా లేదా? అది ఎలక్షన్లో మీకు ఏదేదో పనిచేసి మిమ్మల్ని ఏదో ఆ బుర్కా తీసేస్తే అది పెడితే మీరు బీజేపీ గెలుస్తారనుకున్నారు. కానీ ఇక్కడ ప్రజలు మీకు బుద్ధి చెప్పారు. అరే అసలు బీజేపీ వాళ్ళు వస్తారు ఆలోచించి మళ్ళీ ఏమంటారు, ఈయన తెలంగాణలో ఉన్నప్పుడు అమిత్ షా వస్తారు. అమిత్ షా వచ్చి ఆయన ఏమంటాడంటే 4% రిజర్వేషన్ తీసి పడేస్తా ముస్లిమ్స్ అంటాడు. ఇది చెప్పింది అవునా కదా? ఒకసారి ఆలోచించమని కిరణ్ కుమార్ రెడ్డి గారిని అనుకుంటాడా మీరు? సరే, ఎప్పుడో నాకు తెలిసి 10-12 సంవత్సరాల ముందు సీఎంగా పనిచేశారు. దాని తర్వాత ప్రత్యక్ష రాజకీయాల నుంచి దూరం వెళ్ళిపోయారు మీరు. అసలు రాజకీయాల గురించి మర్చిపోయారు మీరు. ఇప్పుడే మాట్లాడుతున్నారని నా తెలియగలుగుతా. కాబట్టి మంచి రాజకీయాలు చేయమని చెప్పి నేను కిరణ్ కుమార్ రెడ్డి గారికి అడుగుతాను. మీరు అన్నయ్య లాంటి వారు, నాకన్నా పెద్దవారు. ఎందుకంటే ఈ మత సమస్యలు ఎందుకు మాట్లాడుతున్నారు? మీ అభివృద్ధి గురించి అడిగి ఓటు అడగండి. ఏం అభివృద్ధి చేశారండి మీరు? అన్నీ అమ్మేసుకున్నారు. అసలు మీ బీజేపీ ప్రభుత్వం అన్ని ఇష్టం వచ్చినట్టు అమ్ముకుందా లేదా చెప్పండి? ప్రతి ఒక్కటి అమ్మేస్తున్నారు. ఎల్ఐసి అమ్మేస్తున్నారు, రైల్వేస్ అమ్మేస్తున్నారు, మన ఎయిర్ ఇండియా అమ్మేస్తారు. ఎన్ని అమ్మలేదు మీరు? అరే అభివృద్ధి గురించి మాట్లాడి ఓటు అడగండి ఆ బాబు అంటే ఈ కులాలు మతాలు కులాలు మతాలు ఎందుకు అని చెప్పి గట్టిగా అడుగుతాడు. ఇప్పుడు మళ్ళా ఇక్కడ ఆంధ్రప్రదేశ్ కూడా అదే అంటాడు ఆయన అమిత్ షా గారు. ఏమని మేము చూసుకుంటాము. ఇంకోటి ఒక పెద్ద ఇష్యూ ఇక్కడ ఏమొస్తుందంటే వక్ఫ్ ల్యాండ్ గురించి. ఇప్పుడు మన ఉత్తరప్రదేశ్లో చీఫ్ మినిస్టర్ గారు వక్ఫ్ యాక్ట్ తొలగించారు. ఏమని? వక్ఫ్ భూమికి సంబంధించిన ఆస్తులన్నీ గవర్నమెంటేనంట. అసలు వక్ఫ్ అంటే గవర్నమెంటే కదా బాబు, వక్ఫ్ అంటే మాదే? వక్ఫ్ అంటే మామూలుగా అసలు వక్ఫ్ ల్యాండ్ గురించి, వక్ఫ్ చట్టం గురించి మీకు తెలుసా కిరణ్ కుమార్ రెడ్డి గారు? అసలు ఆ బీజేపీ నేను అడుగుతున్నాను, ఎవరైతే సపోజ్ నేను ఉంటాను, పాతకాలంలో నాకు పిల్లలు లేకపోతే, ఒకసారి పిల్లలు ఉన్నా కానీ నాకుండే ఆస్తిలో కొంచెం భాగము వక్ఫ్ చేస్తానంటే ఒక చట్టం, ఒక ఇన్స్టిట్యూషన్కి నేను హ్యాండ్ ఓవర్ చేస్తాను. ఆ ల్యాండ్ని దానికి వచ్చే ఇన్కాన్ని మనకేంటంటే పేద ముస్లింలకి ఇవ్వాలని చెప్పి యాక్ట్లో ఉంది ఇన్కాన్ని. దాని తర్వాత ఆ మసీద్ పేరు రాయిస్తారు, ఆ మసీద్ని మెయింటైన్ చేయాలని ఉంది యాక్ట్లో. అంతేగాని ఇది గవర్నమెంట్ ల్యాండ్ కాదని చెప్పి నేను గట్టిగా మేము తెలుపుతాను. అది కాక మళ్ళీ ఇప్పుడు అంటున్నారు ఏదో ప్రైవేట్ చట్టం కూడా తీసుకొచ్చారు మన పార్లమెంట్లో ప్రైవేట్ చట్టం తీసుకొచ్చి, అదే మన రాజ్యసభలో తీసుకొచ్చి ప్రైవేట్ బిల్లు కూడా అప్రూవ్ చేశారు. ఈ వక్ఫ్ ల్యాండ్ అంతా మనం అంతా గవర్నమెంట్ కంట్రోల్ చేసేయాలి. కాబట్టి ఇట్లా అవినీతి మన పనికి మాలిన మన వేషాలంతా వేస్తానేది ఎవరంటే బీజేపీ వాళ్ళని చెప్పి మీకు అంతా తెలుపుతాను. సరే, మాకు మీతో ముఖ్యంగా ఈ మన కిరణ్ కుమార్ రెడ్డి గారి విషయం తెలుసుకోండి. 1947లో మీరు లేరు. ఆ 1947లో చెప్పినట్టుగా ఏదైనా ఆధారాలు ఉన్నాయా పోనీ? అసలు ఎన్ఆర్సీ అవన్నీ మీకు తెలుసా? ఎన్ఆర్సీ అంతా ఏందనేది? కాబట్టి ఇట్లా పబ్లిక్కి పనికొచ్చే చట్టాలు తీసుకురండి, పబ్లిక్ని మంచి చేసే చట్టాలు తీసుకురండి. మేము కూడా మనుషులమే. ఎట్లా అందరికీ మన ఎట్లా కళ్ళు చేతులు కాళ్ళు ఉన్నాయో ముస్లిమ్స్ కూడా కళ్ళు చేతులు కాళ్ళు ఉన్నాయి.